Praise the Lord. ఆత్మీయ జీవితాన్ని బలపరచుట కొరకు ఒక చిన్న మాట మన బైబిల్లో చూసినట్లయితే రెండో కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం పదో వచనంలో ఒక చక్కని మాట ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఏమని అంటే, నేనెప్పుడు బలహీనుడునో అప్పుడే బలవంతుడును గనుక క్రీస్తు నిమిత్తం నాకు కలిగిన బలహీనతల్లోనూ నిందలలోనూ ఇబ్బందులలోనూ హింసల్లోనూ ఉపద్రవములలోనూ నేను సంతోషించున్నాను. In Jesus name amen. ఈ మాట ఎవరు సెలవిస్తున్నారు అంటే భక్తుడైన పౌలు, అపోస్తులుడైన పౌలు ఈ మాట సెలవిస్తున్నారు. నేనెప్పుడు బలహీనుడునో అప్పుడే బలవంతుడును అంటున్నారు. సాధారణంగా ఈ లోకంలో మనుషులు ఏమని ఆలోచిస్తారండి? నేను ఎప్పుడు బలహీనుడునో అప్పుడే చాలా బలహీనుడా బలహీనుణ్ణి బలహీనురాల్ని అన్న ఫీల్ కలిగి ఉంటాం కదా. మనకి ఏవైనా కొన్ని కార్యాలు చేయడానికి నా బలం సరిపోదేమో, నా శక్తి సరిపోదేమో, ఈ కార్యం నేను చేయలేనేమో అని అనుకుంటాం. కానీ ఒక విషయాన్ని గ్రహించాలి, నువ్వెప్పుడైతే ప్రభు బలాన్ని పొందుకుంటావో, నువ్వు ఎప్పుడైతే ప్రభు బలవంతుడని నమ్ముతావో, ప్రభు బలాన్ని మీద ఆధారపడతావో, దేవుని బలం కొరకు అడుగుతావో, అప్పుడు నువ్వు ఎంత బలహీనుడివైనప్పటికీ, ఎంత బలహీనురాలవైనప్పటికీ దేవుని బలాన్ని పొందుకొని నువ్వు గొప్ప కార్యాలు చేయగలుగుతావు. ఇదే మాట భక్తుడైన దానియేలు కూడా దానియేలు గ్రంథం పదకొండో అధ్యాయం వచనంలో సెలవిస్తున్నాడు. ఏమని అంటే, తమ దేవుణ్ణి ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యాలు చేదురు. నువ్వు యేసుక్రీస్తుని సంపూర్ణంగా ఎరిగినట్లయితే ఖచ్చితంగా దేవుని బలాన్ని పొందుకొని గొప్ప కార్యాలు దేవుని కొరకు చేయగలుగుతావు. నీ జీవితంలో కొన్ని కార్యాలు సాధ్యం చేయగలుగుతావు, కొన్ని కార్యాలు ఇది అసాధ్యం, నా బలం సరిపోదు, నా శక్తి సరిపోదు అని అనుకుంటావు. కానీ నువ్వు ఎప్పుడైతే ప్రభు బలాన్ని మీద ఆధారపడతావో, ప్రభువా నీ శక్తితో నన్ను నింపయ్యా, నీ సహాయం నాకు దయచే తండ్రి అని నువ్వు ఎప్పుడైతే ప్రభు మీద సంపూర్ణంగా ఆధారపడతావో, నీ శక్తికి మించిన కార్యాలు దేవుడు నీ ద్వారా చేయగలుగుతాడు. అంత మాత్రమే కాదు, ఉదయాన్నే లేచి, వేకుజామునే ఉదయాన్నే లేచి నువ్వు ఏ పనులు మొదలు పెట్టకముందే ప్రభువు యొద్ద, దేవా ఈరోజు ఈ కార్యాలన్నీ చేయాలనుకుంటున్నాను, నీ సహాయం దయచే, నీ శక్తితో నన్ను నింపు, నీ పునరుద్ధానపు బలంతో నన్ను నింపు అని అడిగి ప్రభు సహాయాన్ని పొందుకొని నువ్వు ఆ కార్యాలు ప్రారంభించినట్లయితే అవి ఎంతో సులువుగా, నీ శక్తికి మించిన కార్యాలు అయినప్పటికీ ఎంతో సులువుగా నువ్వు చేయగలుగుతావు. కాబట్టి ఒక్క విషయాన్ని గ్రహించు, నువ్వు ఎంత బలహీనుడు అయినప్పటికీ, ఎంత బలహీనురాలు అయినప్పటికీ నీలో ఉన్న దేవుడు బలవంతుడు. కాబట్టి ఆయన బలాన్ని పొందుకొని దేవుని కొరకు గొప్ప కార్యాలు చేయడానికి సిద్ధపడు. అటువంటి గొప్ప కృప ప్రభు నీకు దయచేయనుగాక. ఆమేన్.